రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న దేవుడవు తండ్రి, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, పరలోకమందును భూలోకమందును సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవుడవు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఒకటే రీతిగా ఉన్న దేవుడవు, నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు. అయ్యా, మీరంత గొప్ప దేవుడవయ్యుండి పాపి అయిన నన్ను మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, పాపముల చేత అపరాధముల చేత ఈ లోకంలో చచ్చని స్థితిలో ఉన్న నన్ను మమ్ములను, పాతాళానికి చేరువలో ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. పాపం నుండి రక్షించినారు తండ్రి, మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. ఆ కల్వరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధులంగా మీ సన్నిధిలో చేరి అయ్యా తండ్రి అని మొరపెట్టే కృపను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. వారి కష్టం, వ్యాధి, బాధలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. మా పనులలో మా ప్రయత్నాలలో తోడై ఉన్నారు దేవా. అయ్యా, మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు తండ్రి. అపవాది నుండి, ఆటంకాల నుండి, దురాత్మ శక్తుల నుండి, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను రక్షించినారు దేవా. అయ్యా, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉంటూ మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎవరైతే సమస్యలలో, ఆందోళనలో, వేదనలో, కృంగుదల, నిరుత్సాహాలలో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వాటి నుండి బయటకు తీసుకుని రమ్మని వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మందికి దేవా వారి సమస్యలు ఎంతో పెద్దవిగా ఉంటున్నాయి, ఎన్నటికీ తీరనివిగా కనిపిస్తున్నాయి. అయ్యా, ఎన్నో సమస్యల చేత ప్రియులు పోరాడుతున్నారు దేవా. సంతోషం, సమాధానం లేని స్థితిలో ఎంతగానో కన్నీటి పర్యాంతమవుతున్నారు దేవా. అయ్యా, బిడ్డలకు ఎదురయ్యే సమస్యల కొరకు ఎంతగా ఆలోచించినా అసలు పరిష్కారమే దొరకడం లేదని బాధపడే ప్రతి ఒక్కరికి మీ గొప్ప సహాయాన్ని పంపించండి దేవా.
అయ్యా, పట్టుదలతో మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మీరు సర్వశక్తిమంతుడవు తండ్రి, సర్వాధికారములు కలిగిన దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు కార్యం చెయ్యగా దానిని త్రిప్పివేయువాడు ఎవరూ లేరు దేవా. మీ ఆశీర్వాదము ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం ఉంటుంది దేవా. దయచేసి నీ బిడ్డలైన వారందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలు జరిగించండి దేవా. మీ ఆశీర్వాదముల చేత వారిని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల దుఃఖమును నాట్యంగా మార్చండి దేవా. వారి నిందలు అవమానాలను ఖ్యాతిగా మంచి పేరుగా చెయ్యండి దేవా. వేదనను దీవెనగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శాపాన్ని ఆశీర్వాదముగా చెయ్యండి దేవా. అయ్యా, మిమ్మునే స్తుతిస్తుండగా, మీ నామాన్ని గనపరుచుతుండగా, మిమ్మును కీర్తిస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ యొద్దకు వచ్చు వారిని సంతోషపరచే దేవుడు తండ్రి. ప్రతి పరిస్థితిని మార్చగలిగే దేవుడవు. ఎందరైతే ప్రియులు ఈ సమయాన యథార్థంగా నీతిగా జీవిస్తున్నారో, ఎందరైతే మీ యందు భయం భక్తి కలిగి చెడుతనాన్ని పాపాన్ని విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడించే వారిగా ఉంటున్నారో అట్టి వారందరి మీదికి మీ దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరలోక సంబంధమైన ఆశీర్వాదములను, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదములను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, మా సరిహద్దులను విశాలపరచండి దేవా. మీ చెయ్యి మాకు తోడుగా ఉంచండి తండ్రి. కీడుల నుండి ఆటంకాల నుండి మమ్మను తప్పించండి దేవా. అందరిలో ఘనమైన వ్యక్తులముగా మేముండుటకు మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ సన్నిధిలో చేరి దీనులంగా మొరపెడుతున్నాం తండ్రి. దిక్కులేని వారిమిగా మిమ్మునే దిక్కుగా ఆశ్రయముగా చేసుకొని మీకు ప్రార్థిస్తున్నాం దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. దీనత్వంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి దేవా. బీదరికంలో ఉన్న వారిని పైకి లేవనెత్తండి దేవా. ఈనాడు ఎంతో మంది బీదరికంలో ఏమీ లేని వారిగా, తృణీకరించబడిన వారిగా, ఎన్నిక లేని వారిగా, బలహీనులుగా, ఏమీ చేతకాని వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి తండ్రి. ఇలాంటి వారందరినీ మీ పరలోకపు సహాయాన్ని ప్రతి ఒక్కరికి పంపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియులు చేసే పని ఎలాంటిదైనప్పటికీ మీరే దానిని ఆశీర్వదించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను ఫలింపచేయండి దేవా. ప్రియులు చిన్న ఉద్యోగాలు చేస్తున్న, చిన్న వ్యాపారాలు చేస్తున్నప్పటికీ వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. నూరంతలుగా క్రమక్రమంగా అభివృద్ధి పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పు తీరే మార్గాన్ని మీరు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఏ యోగ్యత లేని మమ్ములను మీరు ప్రేమించినారు దేవా, మమ్మును మీరు కనికరించినారు దేవా. మా పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించాలని ఆశ కలిగిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ తట్టు ఆశ పెట్టుకుని చూస్తున్నాం దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. మా కోరికలను మీరు తీర్చండి. మీ చిత్తం మా పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీల చుట్టూ మీ దూతలు ఉంచండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహిణులను మీరు దీవించండి. గృహిణులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. జ్ఞానాన్ని దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి. పరిచర్య చేసే బిడ్డలందరినీ మీరు దీవించండి. సంఘాలను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు దృష్టించండి. అయ్యా, మీరే వారి పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా ఉద్యోగ స్థలంలో నిందించబడుతున్నారో, అవమానించబడుతున్నారో, వ్యతిరేకతలకు గురవుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, హెచ్చించండి దేవా. వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎక్కడైతే మీ దృష్టికి అవిధేయులంగా నడుచుకున్నామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో దయతో మమ్మను క్షమించండి. మా చూపుల ద్వారా, మాటలు, తలంపులు, క్రియల ద్వారా మిమ్మల్ని ఎంతో విసిగించి ఉన్నామేమో దేవా, మీకు విరోధంగా ప్రవర్తిస్తూ వచ్చామేమో అయ్యా, మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీకు ఎంత వ్యతిరేకంగా జీవించినప్పటికీ కూడా ఇంతవరకు మమ్మల్ని సజీవులనుగా కాపాడినారు దేవా. మా పాపాలను, మా దోషములను బట్టి మమ్ము నిర్మూలం చెయ్యలేదు, కానీ మిమ్మును సేవించే గుంపులో మమ్మను ప్రాణాలతో ఉంచారు దేవా.
సజీవుడవైన మిమ్ములను స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల పరిస్థితుల విషయమై మొరపెట్టే కృపనిచ్చారు తండ్రి. అయ్యా, మేము దేనికైతే అపాత్రులమో, దేనినైతే పొందుకోలేకపోయామో వాటికి మమ్మును పాత్రులనుగా చేసిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ సమయాన ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి. వారి కుటుంబాలను, వారి గృహాలను మీరు దీవించండి. వారి సంపాదనను ఆశీర్వదించండి దేవా. వారికి కలిగి ఉన్న సమస్తమును మీరు దీవించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, బిడ్డలు ఇంటి లోపలికి వస్తుండగా, ఇంటి నుండి బయటకు వెళ్తుండగా మీ దీవెనలు వారిపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా ఆశ్రయ దుర్గముగా మీరుండండి దేవా. మా రక్షణకర్తగా, మా దాగుచోటుగా, మా ఎత్తైన కొండగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నిత్యము మీతో సహవాసం చేసి సంతోషంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే వారిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. శ్రమలలో, బాధలలో, కష్టాలలో, కృంగుదల, నిరుత్సాహాలలో, శోధనలలో మీ దృష్టికి నమ్మకస్తులంగా జీవించుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బలహీనులుగా ఉంటున్నారో, మానసిక ఒత్తిడికి లోనవుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి దేవా. ప్రతి డిప్రెషన్ నుంచి బిడ్డల్ని తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, సహాయం చేసే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలు లయపరచండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మా గృహాల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి దేవా. చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరి ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. ఈ రాత్రి బిడ్డలందరికీ సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మరల రేపు ఉదయకాలమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయుండును గాక.
God bless you.